హలో ఏపీ, నమస్తే. నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ.
వెంచర్లు వేసేసి జోగి రమేష్ లాంటి నాయకులు కబ్జాలు చేశారు. మరి తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి హైడ్రా ఆంధ్రప్రదేశ్లో కూడా ఆవశ్యకత ఏర్పడింది అని నేనంటే మీరేం చెప్తారు?
ఇప్పుడు నేను అంటుండేది ఇదిగా షణ్ముఖ, ప్రభుత్వాలు ఏ అయినా కావచ్చు, ఒకటైతే స్పష్టం చెప్తుండా, జలధారలు జీవధారలు ప్రాణధారలు. జలాన్ని కానీ కాపాడుకోకపోతే మన శరీరంలో 70% నీళ్లుంటాయి. మన ఈ జీవనదులు కాదు, మన ఏంది వర్షాకాలం బారే నదులు, దక్షిణ భారతదేశ నదులు. దక్షిణ గంగా గోదావరి ఒకటి ఉంది, అది ఒక పెద్ద నదిగా ఉంది. రేపు ఈ వర్షాలు పోయిన తర్వాత తాగునీరు అవసరాలు తీర్చాలన్నా, సాగునీరు అవసరాలు తీర్చాలన్నా, పారిశ్రామిక అవసరాలు తీర్చాలన్నా, పాడి పంటలో పశువులకి, పక్షులకి, వన్యప్రాణులకి అన్నిటికీ నీళ్లే ప్రాణధారలు. ఈ ప్రాణధారలను కాపాడుకోవాలా. అటువంటి శాఖల్ని నాశనం చేసేసి గడిచిన 5 ఏళ్ల పాటు పండబెట్టేసి ఏమీ చేయకుండా నాశనం చేసేసిపోతే, నేను వరుసగా చెప్తాను, ఇంటే వ్యక్తులు కాదు సమస్య. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకులు నొక్కేసి ప్రశ్నించిన ప్రతివాడి మీద ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టి ఈడే పెద్ద రాజ్యపాలకుడు అన్నట్టు ఈడు ఏకస్వామ్యం శాశ్వత ముఖ్యమంత్రిగా ప్రకటించుకొని తాడేపల్లి కొంపలో నిద్రపోయి, నేను చెప్తా వరుసగా 62 ప్రాజెక్టులు చెప్తా. ఈ ఎంతమందికి తెలియాల, ఈ న్యూస్ ప్రజలు లేకపోవాలా. ఈరోజు పురుషోత్తం పట్నం ఎత్తిపోతల పథకం ఏం పీక్ కట్ల కట్టింది జగన్మోహన్ రెడ్డి గడిచిన ఇరిగేషన్ మంత్రులు. తర్వాత శారదా నది, దానిపైన ఒక ఆనకట్ట ఉంది విశాఖలో, దాని గురించి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టిండు వచ్చి సమాధానం చెప్పమని అడగాల. తర్వాత ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం ఎంత డబ్బులు ఖర్చు పెట్టిను, ఏమి చేసిను ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకానికి. తర్వాత కండలేరు ఎత్తిపోతల పథకం రూపాయి బిళ్ళ ఖర్చు పెట్టిండా. తర్వాత ఇంకా చూడను, గండికోట శ్రీ పెంచికల బసిరెడ్డి ఎత్తిపోతల పథకం ఎంత డబ్బులు ఖర్చు పెట్టిను, ఎంత పొలానికి సాగునీరు ఇచ్చును. సిద్ధాపురం ఎత్తిపోతల పథకం, ఇవన్నీ రాయలసీమయే.
రాయలసీమ
తర్వాత ఎర్రకాలువ ఆధునీకరణ పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినో. యువజన శ్రామిక రైతు పార్టీలో ఉన్న సిగ్గున్న నాయకుడు ఎవడన్నా సరే ఒక ఎమ్మెల్యే ముందుకొచ్చి ఈ పేర్లు చెప్పమని చెప్పండి, దేనికి ఇంత ఖర్చు పెట్టినా మా ప్రభుత్వం గడిచిన 5 ఏళ్ల కాలంలో ఈ దీనికి ఎంత ఖర్చు. తర్వాత పోగొండ రిజర్వాయరు దీనికి ఎంత ఖర్చు పెట్టిను. తర్వాత పులకుర్తి ఎత్తిపోతల పథకం, ఈ పులకుర్తి ఎత్తిపోతల పథకం కర్నూలు జిల్లాలో తుంగభద్ర కాలువ దిగు నుండి ఆయకట్టు 1,51,000 ఎకరాలకు సాగునీరు అందించేటటువంటి దీనికి ఎంత ఖర్చు పెట్టిండు చెప్పమనండి జగన్మోహన్ రెడ్డిని. అదే కనకదుర్గమ్మ కాడ చెంపలేసుకొని. తర్వాత చినసాన ఎత్తిపోతల పథకం, కొండవీటి వాగు పంపింగ్ స్కీము, ఇది చంద్రబాబు నాయుడు కట్టేసి జాతికి అంకితం కూడా ఇచ్చాడు. అమరావతిని మునిగిపోకుండా ఉండటం. తర్వాత అవుకు టన్నెల్, ఏం పొడిచి కట్టలు కట్టిండో అవుకు టన్నెల్ గురించి చెప్పండి, ఇది చంద్రబాబు నాయుడు ఆద్యుడు. తర్వాత పులిక కనుమ ఎత్తిపోతల పథకం, ఇది తుంగభద్ర డ్యాముకి దిగువ నుండే పథకం. దీన్ని ఎప్పుడన్నా సందర్శించిండా వాళ్ళ ఇరిగేషన్ మంత్రులు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ ముఖ్యమంత్రి 5 ఏళ్ళుగా పనిచేసే తాడేపల్లి కొంపలో నిద్రపోయినోడు. తర్వాత మారాల రిజర్వాయరు, చెప్పు మారాల రిజర్వాయర్ గురించి నీకేం తెలుసు? దీనికి ఆద్యుడు ఎవరు? చంద్రబాబు నాయుడు కదా మారాల రిజర్వాయర్కి. తర్వాత పెదపాలెం ఎత్తిపోతల పథకం, ఇది గుంటూరు జిల్లాలో పెదకూరపాడు నియోజకవర్గంలో. ఈ సంజనా సుకన్యని చూసుకున్నాడు కానీ ఆ రాంబాబు అనేవాడు పోయి ఎప్పుడైనా ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్న ఎత్తిపోతల పథకం గురించి తెలుసుకున్నాడా? తర్వాత doctor KL Rao Sagar Pulichintala project, ఈ పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది మీద 45 టీఎంసీలో కడితే దాని గేట్లు కొట్టుకొని పోయి నీళ్ళన్నీ సముద్రం పాలైనవి, దానికి చేసిన సేవలేంటి? తర్వాత కందుల ఓబుల్రెడ్డి గుమ్మకళ్ళ రిజర్వాయరు, ఆ కందుల ఓబుల్రెడ్డి రిజర్వాయరు వాళ్ళ చిన్న ఆయన వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు కదా, దాంట్లో దానికి సంబంధించినటువంటి గేట్లు కొట్టుకొని పోయి 3 టీఎంసీలు నీళ్లు పోయి బంగాళాఖాతంలో కలిసిపోయినాయి. దాంట్లో మద్దిపాడు కానీ, చీమకుర్తి కానీ, సంతనూతలపాడు కానీ, నాగులుప్పలపాడు, జే పొంగులూరు, కొరిసిపాడు, ఇంకొల్లు, చినగంజాము, ఒంగోలు మండలాల్లో దాదాపుగా 62,368 ఎకరాలకు సాగునీరు. తర్వాత రబీ సీజన్లో 80,060 ఎకరాలకే సాగునీరు. తర్వాత 43 గ్రామాలకే 2,56,000 మందికి తాగునీరు ఇచ్చే ప్రాజెక్టు నువ్వేం చేసినవు? ఇవన్నీ చెప్పగలరా? చెర్లోపల్లి రిజర్వాయరు, అసలు చెర్లోపల్లి రిజర్వాయర్ అనేది హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టులో భాగంగా దానికి నువ్వు చేసింది ఏంది? పెరి కట్టలు కట్టింది ఏంది జగన్మోహన్ రెడ్డి? తర్వాత Madakasira branch canal, Madakasira branch కెనాల్కి నువ్వు కేటాయించిన అమౌంట్ ఎంత, ఖర్చు పెట్టింది ఎంత, మొత్తం శ్వేతపత్రం రిలీజ్ చేయమంటుండా. ఇవన్నీ బాబుగారు మస్తిష్కంలో పుట్టినాయి కదా. తర్వాత వంశధార ప్రాజెక్టు, వంశధార నాగావళి నదుల అనుసంధానం ప్రాజెక్టు ఉంది, దాన్ని ఎంతవరకు తెచ్చినవు, చేసినవా? తర్వాత చూసుకుంటే ఈ విధంగా చేసుకుంటా పోతే సంగం బ్యారేజ్కి పునాదులు వేసింది ఎవరు? నెల్లూరు జిల్లాలో సంగం బ్యారేజీ 1882-86 కాలంలో బ్రిటిష్ వాళ్ళు కట్టిపోయిన దానికి చంద్రబాబు నాయుడు టోటల్గా కంప్లీట్ చేస్తే వచ్చి గేట్లు పెట్టడానికి 5 ఏళ్ళు పెట్టింది ఈ మగోనికి. తర్వాత నీకు నెల్లూరు బ్యారేజ్ చూసుకున్నా, ఈ విధంగా చింతలపూడి ఎత్తిపోతల పథకం చూసుకున్నా, జగ్గయ్యపేట నియోజకవర్గం, మైలవరం నియోజకవర్గంలో 4,80,000 ఎకరాలకి 9 నియోజకవర్గాల్లో సిరులు పండించేటటువంటి ప్రాజెక్టు ఎన్ని రూపాయలు ఖర్చు పెట్టినవో చెప్పమని అడగతుండా. తర్వాత అడవిపల్లి రిజర్వాయర్ లిఫ్టు శ్రీశైలం జలాశయం నుంచి వచ్చేది 40 టీఎంసీల పథకం. తర్వాత ఏడుగోపాల స్వామి రిజర్వాయరు, సరే మల్లిమడుగు రిజర్వాయరు, తర్వాత బాలాజీ రిజర్వాయరు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సన్ముఖో 62 ప్రాజెక్టులు పప్పులు బెల్లాల పథకాలు ప్రజలకు మించేసి, ప్రజల్ని ముంచేసి ఈరోజు నువ్వు వెళ్ళిపోతే వచ్చిన 80 రోజులు 85 రోజులు కాలా. ఇవాళ వరదలో పోయి బురద రాజకీయం చేయటం కరెక్ట్ కాదు. తర్వాత శ్రీకాకుళం జిల్లాలో మహేంద్ర తనయ అప్సోర్ రిజర్వాయర్ ఉంది. ఈ పేర్లు కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డికి, ఆ సాక్షిలో పనిచేసే జర్నలిస్టులకు కూడా తెలియదు. నేను అంటుండేది ఏంటంటే ప్రాజెక్టులు జలధారలు వరుణుడు కరుణించాడు, వర్షాలు గుర్చుని ప్రాణధారలు జీవధారలు మన జలధారలు నీటిని కాపాడుకోవాలా, ఇప్పుడు ప్రజల్ని రక్షించుకోవాలా.
Okay
ప్రాజెక్ట్ ఇప్పుడు సంక్షేమ పథకాలు నిదానంగా ఇచ్చుకోవచ్చు, కానీ ఈ జలవనరుల మీద ఖచ్చితంగా ఫోకస్ చేసే ప్రభుత్వము కొన్ని సంక్షేమ పథకాలు ఆపైనా సరే జలవనరుల ప్రాజెక్టులు అన్నీ కూడా మంచిగా చేయాలా, వాటిని బలోపేతం చేయాలా.
okay
సంక్షేమ పథకం ఒకటి లేకపోయినా ప్రజలకి ఏం కాదు, కానీ తాగునీరు సాగునీరు కానీ లేకపోతే నాశనం అయిపోద్ది రాష్ట్రము. ఆహార కొరతకు కూడా తీవ్రమైన ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన త్రాగునీటిని సాగునీటి ప్రాజెక్టులో మొత్తం ప్రక్షాళన చేయాలా, బలమైన కట్టడాలుగా వాటిని నిర్మించుకోకపోతే భవిష్యత్తులో ఇటువంటి విపత్తులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పగలను.
okay okay. మరైతే వరదలో బురద రాజకీయం జగన్మోహన్ రెడ్డి చేసేదని చెప్పేసి మధుసూదన్ రెడ్డి గారు సాక్షి పత్రికలో విజయవాడ విలవిల కాదు, జగన్ పాలనా వైఫల్యం వల్ల జనం విలవిల అని చెప్పేసి రాయాలని చెప్పేసి వారి అభిప్రాయం తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.